Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వారు చేసిన ఒక మిస్టేక్ వలన కమ్మనైన టేస్టీ టేస్టీ రెసిపి అయితే ఒకటి తయారు చేశానండి. ఆ మిస్టేక్ ఏంటంటే, నేను మొన్న ఊరు వెళ్ళాను కదా, ఊరు నుంచి బయలుదేరి వైజాగ్ వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్ టైం అయిపోతుంది అనమాట. దానికోసం ఇంకా రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసి పెసరపప్పు వేయండి, కర్రీ కోసం పప్పు పచ్చడి వేసుకు తింటాము అని చెప్తే మా వారు ఏం చేశారంటే, పెసరపప్పు మినపప్పు రెండు పక్క పక్కనే డబ్బాలు పెట్టాను, పేర్లు అయితే ఏమీ రాయలేదు. అంటే మాది మినపప్పు గుళ్ళు పప్పు కాదండి, అది కూడా పెసరపప్పు లాగే ఉంటుంది, సాయి పప్పు అనమాట. ఆ రెండింటికి తేడా మా వారికి తెలియక పెసరపప్పు అనుకుని మినపప్పు అయితే ఉడకబెట్టేశారు. ఇంకా ఉడికిన పప్పునైతే పడేయలేం కదండి, ఇంకా దాంతో ఏం చేద్దామా అని సాయంత్రం వరకు ఆలోచించి సాయంత్రం అయితే ఇలా జంతికలు చేశానండి. చాలా చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ జంతికలు ఎలా తయారు చేశానో చూసేయండి. ఇదేనండి మా వారు ఉడికించిన మినప్పప్పు. ఇప్పుడు దీంతో నేను జంతికలు ఎలా తయారు చేస్తానో చూసేయండి. ఈ మినప్పప్పు అనేది ఇలా బాగా మెత్తగా ఉడకాలండి. అలా ఉడికిన ఈ మినప్పప్పుని వాటర్ ఏమీ లేకుండా ఒక జాలీలో వేసేసుకుని వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఆ వాటర్ కూడా పడేయవలసిన అవసరం లేదు, మళ్ళీ పక్కన పెట్టుకుని ఉంచుకోండి, పిండి కలిపేటప్పుడు యూజ్ అవుతుంది. మా వారు ఒక హాఫ్ కేజీ పప్పు ఉడకబెట్టేశారు కదా, నేనైతే ఒక పావు కేజీ పప్పు అయితే తీసుకున్నా. అంటే సగం పప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మిగిలిన సగం ఇది వేసిన తర్వాత మళ్ళీ చేసి చూద్దాం కదా అని చెప్పి ముందైతే సగమే ఇలా పిండిలా రుబ్బుకున్నానండి. అంటే ఇడ్లీ పిండి ఎలా అయితే మెత్తగా రుబ్బుకుంటామో అలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే పప్పు ఉడకబెట్టుకున్నామో, అంటే నేను చూపిస్తున్న ఈ గ్లాస్తో 2 గ్లాసులు పప్పు అయితే ఉడకబెట్టారటండి. నేను ఇప్పుడు ఒక గ్లాస్ పప్పే తీసుకుని మెత్తగా రుబ్బుకున్నాను కదా, ఒక గ్లాసుకి 4 గ్లాసులు బియ్య పిండి అయితే తీసుకున్నాను. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే 3 కప్పుల బియ్య పిండి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ బియ్య పిండి మనం కలుపుకోవాలంటే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా జంతికలు వేసుకోవడానికి, అలా మరుగుతున్న ఆయిల్ని ఒక గరిట తీసుకుని ఈ బియ్య పిండిలో వేసుకుని నేనైతే స్పూన్తో కలుపుతున్నాను. అంటే ఆయిల్ అనేది చాలా వేడిగా ఉంటుంది కదా, వెంటనే చేయి పెట్టేస్తే చేయి కాలుతుంది కాబట్టి ముందు అలా మిక్స్ చేసుకుని తర్వాత చేయి పెట్టి ఇదంతా మిక్స్ చేస్తున్నానండి. ఆయిల్ నేను ఒక గరిటె వేసుకున్నానంటే ఒక చిన్న కప్పు ఆయిల్ అయితే వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అయితే వేడివేడిగా ఉండాలి. దాని తర్వాత మీ టేస్ట్కి తగినట్టుగా మీరు ఉప్పు వేసుకోండి. మీరు జంతికలు కమ్మగా తినాలనుకుంటే కారం వేసుకోకపోయినా పర్వాలేదు, లేదు మాకు కారం కారంగా కావాలి జంతికలు అనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోండి. అలాగే నేను 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు వేసుకోండి, జంతికలకి చాలా బాగుంటుంది, తినేటప్పుడు మనకి తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. అలాగే ఇష్టమైన వాళ్ళు వాము కూడా వేసుకోండి. నాకైతే వాము అయితే జంతికలో వేస్తే అసలు ఇష్టం ఉండదండి, అందుకే నేనైతే వాము వేయలేదు. అలాగే ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న పిండిని ఈ బియ్య పిండిలో వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా వాటర్ అంతా తీసేసే మనం మినపప్పుని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పలచగా అయిపోతే మనం కలుపుకునేటప్పుడు పిండి పలచగా అయిపోతే మళ్ళీ మనం చేసేది ఏమి ఉండదు కదా. కావాలి అంటే మనం ఇలా ఉడకబెట్టిన తర్వాత వచ్చిన నీళ్ళు ఉన్నాయి కదా, అంటే మినపప్పు స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు వచ్చిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ పక్కన పెట్టుకుని ఉంచుకుని ఇలా కలుపుకునేటప్పుడు ఆ వాటర్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. పిండి అనేది మరీ పలచగా కలిపేయకండి, అలాగని మరీ గట్టిగా ఉంటే మనం జంతికలు ఒత్తేటప్పుడు కొంచెం చాలా గట్టిగా ఫ్రెష్ చేసి వత్తవలసి వస్తుంది. అందుకని పిండి అనేది కన్సిస్టెన్సీ కొంచెం చూసుకుని మీరు ముద్దలా కలుపుకోండి. నేనైతే ఇంకా చపాతీ పిండి కన్నా కొంచెం పలచగానే ఈ పిండి ముద్ద అయితే కలుపుకున్నానండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ మీకు చూపించిన తర్వాత కూడా ఇది నేను జంతికల గొట్టంలో వేసి ఫ్రెష్ చేస్తుంటే కొంచెం ఇంకా గట్టిగా అనిపించి మళ్ళీ దాన్ని వాటర్ వేసి కలిపానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇంతకన్నా కూడా కొంచెం పలచగా అయితే మీరు పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్ద మీద ఒక తడి క్లాత్ వేసుకుని ఒక 10 నిమిషాలు అలా పెట్టుకుని ఉంచేయండి. తడి క్లాత్ వేసుకోకపోతే పిండి అనేది పైన ఆరిపోతూ గట్టిగా అయిపోతుందనమాట. ఇలా తడిగా పెట్టిన క్లాత్ వేసుకుని 10 నిమిషాల తర్వాత మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి తీసుకుని ఇప్పుడు మీరు జంతికలు దేంతో ఒత్తుకునేలా ఉంటే ఆ జంతికల గొట్టంలో ఈ పిండి ముద్దనైతే వేసుకోండి. నా దగ్గర ఎప్పుడుదో పాతది జంతికలు వేసుకునే గొట్టం ఉందండి. ఇప్పుడు న్యూ మోడల్ అయితే చాలా వచ్చేసాయి కదా, అదైతే ఇంకా ఏం తీసుకోలేదు. ఎప్పుడు నేను పెద్దగా జంతికలు వేయను కదా, ఎప్పుడు అమ్మే వేసి పంపిస్తూ ఉంటుంది. ఈసారి ఇలా మా వారు చేసిన పని వల్ల నేనైతే ఇంట్లో జంతికలు వేయవలసి వస్తుంది. ఇలా జంతికలు గొట్టంలో వేసుకుని ఒక్కొక్క జంతిక మీరు ఏ సైజు కావాలితే ఆ సైజు వేసుకోండి. మాకేంటంటే నేను నువ్వుల నూనెలోనే డీప్ ఫ్రై చేస్తానని చాలాసార్లు వీడియోలో చెప్పాను కదా. ఈ ఆయిల్ సరిగ్గా కాగలేదనుకుంటాను, అంటే బాగా హీట్ అవ్వలేదనుకుంటాను. ఒక జంతిక వేయగానే పొంగుతుందనమాట. అందుకే ఒక జంతిక వేసేసి బాగా హీట్ అయ్యే వరకు అలానే ఉంచేసాను. ఆయిల్ బాగా హీట్ అవుతే ఆ నువ్వుల నూనె అయినా సరే ఏమీ పొంగదండి. కొంచెం బాగా వేడవ్వాలి. అలా ఆయిల్ మరుగుతుంది చూడండి, అలా మరిగేటప్పుడు వేస్తే కనుక ఆయిల్ అయితే పొంగదు. ఇప్పుడు మనకి ఏ సైజు జంతికలు కావాలితే ఆ సైజు జంతికలు ఎన్ని కావాలితే అన్ని మీ పెట్టుకున్న కడాయి సైజుని బట్టి మీరు జంతికలు అయితే వేసేసుకోండి. నేను ఒక ట్రిప్కి వచ్చేసి 3-4 జంతికలు అయితే వేసేదానండి. నేనైతే జంతికలు చిన్న సైజే వేసాను, ఎందుకంటే పెద్ద సైజు అనుకోండి ఒకేసారి తినలేం కదా, మళ్ళీ వాటిని విరుచుకుని తినాలి. అదే చిన్న సైజు జంతికలు అనుకోండి ఎప్పుడు కావాల్సిన ఇలా ఒక్కొక్క జంతిక అయితే తీసేసుకుని తినేయొచ్చు కాబట్టి చిన్న చిన్న జంతికలు అయితే వేసానండి. ఎప్పుడైనా జంతికలు వేస్తే కనుక బియ్యపిండి దాంట్లో కొంచెం మినపప్పు వేసి పిండి ఆడించి దాంతో జంతికలు కలిపి వేసేవాళ్ళమండి. కానీ ఆ జంతికల కన్నా కూడా ఇలా మినప్పప్పు ఉడికించిన దాంట్లో బియ్యపిండి కలిపి మనం జంతికలు వేసుకున్న జంతికలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఇలా మినప్పప్పు ఉడికించుకునే జంతికలు వేసుకోవాలని అనిపించిందండి. మా వారు తెలియక ఉడకబెట్టేసినా చాలా మంచి పని చేశారు అని చెప్పి ఈ జంతికలు టేస్ట్ చూసిన తర్వాత అనిపించింది. ముందైతే కోపం వచ్చింది, ఎందుకంటే ఆకలితో వచ్చాము, పెసరపప్పు బదులు మినపప్పు ఉడకబెట్టారా అయ్యో అని అనిపించింది. కానీ తర్వాత అయితే మా వారిని నేను చాలా బాగా మెచ్చుకున్నాను అనమాట. భలే ఉడకబెట్టారు, అది ఉడకబెట్టడం వల్ల నేను ఇలా రెసిపీ చేయగలిగాను. కొత్త రకం జంతికలు టేస్ట్ అయితే చాలా చాలా ఇంకా ఇంట్లో అందరికీ కూడా చాలా నచ్చేసినాయండి జంతికలు అయితే. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు అనమాట. అంత క్రిస్పీగా వచ్చాయండి, అంత టేస్టీగా వచ్చాయి. మీరు ఎప్పుడన్నా ఒక్కసారైనా ఈ జంతికలను అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతాయి అనమాట. ఎప్పుడు వేసుకునే జంతికల కన్నా ఇలా మినప్పిండి ఉడకబెట్టుకుని వేసుకునే జంతికల టేస్ట్ అయితే చాలా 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 బాగుందండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. చూసారు కదా, నా బుల్లి బుల్లి జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే మళ్ళీ ఒక స్ట్రైనర్లోకి తీసేసుకున్నాను. ఆయిల్ ఏమన్నా ఉంటే దాంట్లోంచి వచ్చేస్తుంది కదా అని చెప్పి. ఆ తర్వాత ఎన్ని జంతికలు అవుతే అన్ని జంతికలు ఇలా అయితే వేసేసుకున్నానండి. మిగిలిన మినపప్పుతో కూడా తర్వాత మళ్ళీ నేను అది గ్రైండ్ చేసి మళ్ళీ పిండి కలిపి మళ్ళీ ఆ ముద్దతో కూడా జంతికలు అయితే వేసేసుకున్నామండి. ముందైతే ఒక సగమే నేను గ్రైండ్ చేసి పిండి కలిపి వేసాను. టేస్ట్ ఎలా ఉంటాయో మళ్ళీ మొత్తం అంతా కలిపితే ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా అని ఈ జంతికలు నచ్చేసరికి మిగిలిన పిండి అంతా కూడా నేను జంతికల కింద అయితే వేసేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండి ఈ జంతికలు మీరు కూడా ఒక్కసారైనా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత బాగున్నాయి. కలర్ ఏంటి సగం రెడ్ కలర్లో కొంచెం వైట్ కలర్లో కనిపిస్తున్నాయి అనుకోకండి. నేను జంతికలు ఒకవైపు వేస్తుంటే మా ఇంట్లో అందరికీ నచ్చేసి వేసిన జంతిక ప్రతి జంతికలు అయితే తినేసారనమాట. ఇంకా లాస్ట్కి ఇవే మిగిలాయి. ఇవి వచ్చేసి ఇంకా చివర్లో వేసానమాట. కొంచెం పని ఉండి ఆ జంతికలు వేసేసి వేరే పని చేయడానికి వెళ్ళిపోయేదాన్ని, అందుకని కొంచెం కలర్ అయితే కొంచెం మాడాయండి. కానీ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీరే చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మామూలు జంతికల కన్నా ఈ జంతికలు అయితే ఇంకా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.